పైకి మోకరించగలిగిన వారు పైకి మోకరించండి అమ్మా. ప్రార్థన అంటే దేవునితో సంభాషణ. చేతులెత్తి ప్రార్థన చేయగలిగిన వారు ఒక్క నిమిషం పాటు చేతులెత్తి ప్రార్థన చేయండి. ఎంత మంచి గొప్ప సమయం దేవుడు మనకిచ్చాడో కదా. ఎంత మంచి సంఘాన్ని దేవుడు మనకిచ్చాడో కదా. ఎంత శ్రేష్టమైన గద్దింపు వాక్యము మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా. ఎందుకు చెదిరిపోయినా బెదిరిపోయిన స్థితిలో నీవు ఉంటావు? స్వరం విప్పి నీ హృదయమంతటితో ప్రార్థన చేయగలవా దేవుని బిడ్డ? అయ్యా నన్ను క్షమించు యేసయ్యా, ఇంతవరకు నీ వాక్యమును విని ఉన్నానయ్యా. ఇదిగో వాక్యము వింటుండగా నేను ఎంతో మార్పు చెందాలనుకున్నానయ్యా. అయినా నాలో దాచబడి ఉన్న ఇదిగో జారత్వము, అపవిత్రత, కామాతురత నా విశ్వాస జీవితాన్ని పాడు చేస్తున్నాయి ప్రభువా. దైవజనుడా, నీవైతే నీతిని సంపాదించుకోమన్నావు, ప్రేమను సంపాదించుకోమన్నావు, ఓర్పును సంపాదించుకోమన్నావు కదా ప్రభువా. నాయనా, నీవు కోరుకున్న స్థితి నాకు దయచేయ్యా. నా పాత రోత జీవితాన్ని తీసే ప్రభు. ఇదిగో నీ వాక్యము చేత మేము నూతన పరచబడుతున్నాము తండ్రి. మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవా నాయనా అని స్వరం విప్పి ప్రార్థన చేయగలవా దేవుని బిడ్డ? నువ్వు చేసిన ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడమ్మా. సంఘానికి మేలుకరమైన స్థితిని దయచేశాడమ్మా. రానున్న దినాల్లో మన మందిరం ఏర్పరచబడాలి. ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం. మీ సన్నిధిలో స్తుతించే ఒక గొప్ప విన్న వాక్యాన్ని మా హృదయాల్లో భద్రం చేసుకో తండ్రి. మీరు కోరుకున్నట్లుగా జీవించడానికి సహాయం భద్రపరచుకోండి. నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.